విశాఖ సాగర తీరంలో 2026కి గ్రాండ్ welcome లభించింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. Beach road, Siripuram junction, Gajuwaka, Madhurawada వంటి ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు భారీగా మోహరించారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే వాహనాన్ని అక్కడికక్కడే సీజ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
విశాఖ సాగర తీరంలో ఓవైపు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం కోసం యువత, కుటుంబ సభ్యులు భారీగా ఆ బీచ్ ప్రాంగణానికి రావడం జరుగుతుంది. మరోవైపు శాంతి భద్రతలు కాపాడటంలో పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయడంతో పాటు మరోవైపు డ్రైవింగ్ చేస్తున్న వారిని పూర్తి స్థాయిలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా తనిఖీలు చేస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. మనతో పాటు 3 టౌన్ సిఐ నాయుడు గారు ఉన్నారు. వారి మాట అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్, న్యూ ఇయర్ పురస్కరించుకుని ఎట్లాంటి ఏ ఏ పాయింట్లు ఈ చెకింగ్ నిర్వహిస్తున్నారు?
సార్ నమస్తే సార్, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా సిపి గారి తాలూకా ముఖ్య ఉద్దేశం అందరూ కూడా నూతన సంవత్సర వేడుకలు చాలా ఆనందోత్సవాలతో నిర్వహించుకోవాలి. అలా ఎక్కడ కూడా ఎటువంటి యాక్సిడెంట్, జీరో ఫ్రీ యాక్సిడెంట్ సిటీగా visakhapatnam సిటీ ఉండాలన్నది మా సిపి గారి తాలూకా ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా ఈరోజు మొత్తం మా ఈస్ట్ పరిధిలో 7 ప్రదేశాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎన్టీఆర్ స్టాట్యూ నుండి పార్క్ హోటల్ వరకు కూడా ఇప్పుడు 10 గంటల నుండి వాహనాలు రాకపోకలు కూడా నిలిపేయడం జరుగుతుంది. అలాగే తెలుగు ఫ్లైఓవర్ కూడా కొంతమంది ఎవరైనా ఆకతాయిలు వెళ్ళి అక్కడ కొంచెం అలర్ట్ చేసే అవకాశం ఉన్నందున అవి కూడా ఆ బ్రిడ్జ్ని కూడా క్లోజ్ చేసాం. ముఖ్యంగా ఈరోజు ముందుగా అందరికీ ప్రజలు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు సాయంత్రం సిపి గారి ద్వారా ఒక ర్యాలీని కూడా మేము కండక్ట్ చేసాం. రాయల్ ఎన్ఫీల్డ్ గ్రూప్ వారు అలాగే రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి ఎవరు కూడా మద్యం మత్తులో డ్రైవింగ్ చేయొద్దని, అలాగే త్రిబుల్ రైడింగ్ చేయరాదని, అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, మైనర్లకు వాహనాలు ఎవరాదని, రేస్ డ్రైవింగ్లు కానీ ర్యాష్ డ్రైవింగ్లు చేయరాదని, అలాగే మాడిఫైడ్ సైలెన్సర్లు ఉపయోగించి వాహనాలు నడపరాదని, ఇవన్నీ విషయాలు కూడా బీచ్ రోడ్లోను అలాగే మిగతా ఏరియా కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ ఆ ఏరియాలు అన్నింటిలో కూడా తిరుగుతూ ప్రజలకు అవగాహన కూడా చేసాం. దయచేసి అందరూ కూడా మేము కోరుకున్నది ఒకటే, మన కోసం మన తల్లిదండ్రులు అందరూ కూడా మన కోసం ఆ కుటుంబం వేసిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి యాక్షన్ కూడా జరగకూడదన్నదే మా యొక్క ఉద్దేశం. ఏదైనా రికమెండ్ చేసి వాహనాన్ని తీసుకెళ్ళొచ్చేమో కానీ ఏదైనా రికమెండ్ చేసి పోయిన ప్రాణాన్ని అనేది ఎవరు తీసుకుని రాలేరు. కాబట్టి దయచేసి అటువంటి విషాద స్థాయిలు అనేది ఈ నగరంలో ఉండకూడదని ఆనందోత్సవాలతో జరుపుకోవాలని మా యొక్క ఉద్దేశం. ఈ మీడియా ద్వారా కూడా అందరూ కూడా నేను కోరుకుంటున్నాను, అందరూ కూడా భద్రత నియమాలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలని కోరుకుంటున్నాను.
నియమ నిబంధనలు పాటించిన వారికి ఎట్లాంటి జరిమానాలు విధిస్తున్నారు?
నియమ నిబంధనలు పాటించిన వారికి ఏంటంటే ఈరోజు drunk and drive టెస్ట్లో దొరికిన వారికి వాళ్ళ వాహనాలు సీజ్ చేయబడుతుంది. అలాగే వారికి రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందులో 6 నెలల జైలు శిక్ష లేదా 10,000 జరిమానా లేదా రెండు కూడా విధించవచ్చు. అది ముందుగానే మేము ఆల్రెడీగా మేజిస్ట్రేట్ వారికి కూడా కలవడం జరిగింది. ఈరోజు ఎవరైతే దొరుకుతారో వారికి కఠినంగా శిక్షలు అమలు చేయాలని కూడా మేము కోర్టు వారిని కూడా రిక్వెస్ట్ చేశాము.
ఫైనల్గా లాస్ట్ ఇయర్ ఎటువంటి యాక్సిడెంట్ జరగలేదు, పూర్తి స్థాయిలో భద్రతా విషయంలో పోలీసు పూర్తి స్థాయి సక్సెస్ అయ్యని ఒక టాక్ కూడా వినిపించింది. ఈ నేపథ్యం మరొకసారి ముందస్తుగానే ప్లాన్ చేశారు. అండ్ ప్రథమంగా ఎక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా మరోవైపు చెకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రణాళిక చేశారు?
Yes sir, actual last year కూడా మా సిపి గారి ఆధ్వర్యంలో చక్కగా పనిచేసాం. ఎక్కడ కూడా జీరో ఫ్రీ యాక్సిడెంట్ అనేది జరిగింది. అదే టెంపోని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఆల్రెడీగా పార్టీలన్నీ కూడా వేసుకున్నాం. మా ఈస్ట్ పరిధిలో 7 ప్రదేశాల్లో drunk and drive ఆల్రెడీగా ప్రారంభించడం జరిగింది. ఎక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదని మేము ఆ భగవంతుని ప్రార్థించుకుంటున్నాం సార్.
మొత్తానికి మనం చూసినట్టయితే విశాఖ సాగర్ తీరంలో ఓవైపు ఆ నూతన సంవత్సర వేడుకలు ప్రజలు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు పోలీసులు కూడా ఆ శాంతి భద్రతల విషయంలో ప్రథమంగా ఎటువంటి యాక్షన్ జరగకుండా పూర్తి స్థాయిలో ముందస్తుగానే పోలీసులు పహారా పెంచిన అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ఆ ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఈ drunk and drive ఎక్కువగా ఆ మద్యం సేవించి ఆ ప్రమాదం జరుగుతున్న నేపథ్యంలో ముందస్తుగానే పూర్తి స్థాయిలో బీచ్తో పాటు విశాఖలో ఉన్న ప్రధాన జంక్షన్లు, ఆ ఫ్లైఓవర్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఆర్కే బీచ్ ఇట్లాంటి ఆ పర్యాటక ప్రాంతాలతో పాటు నగరంలో ఉన్న ప్రధాన జంక్షన్లో పూర్తి స్థాయిలో అయితే ఆ చెకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు ఓవైపు ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ గత ఏడాది ఏ విధంగా అయితే జీరో ఫ్రీ యాక్సిడెంట్గా మనం చూసామో, న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంత గ్రాండ్గా విశాఖ వాసులు జరుపుకున్నారు, అదే తరహాలో ఈ ఏడాది కూడా హ్యాపీగా అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి. అండ్ పోలీసులు చెప్పిన సూచనలు పాటించాలని చెప్పి కూడా వారు చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, YK news, Visakha.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.